హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏపీలోని 9వ తరగతి పాఠ్యాంశంలో ఉన్నటువంటి తెలుగు పాఠ్యాంశంలో ఉన్నటువంటి పాఠ్యాంశాలు, అలాగే వాటి ప్రక్రియలు, ఇతివృత్తాలు, అవి రాసినటువంటి కవులు, రచయితల గురించి మనం సంక్షిప్తంగా తెలుసుకోబోతూ ఉన్నాం. కాబట్టి అందరూ శ్రద్ధగా వినండి. ఇక్కడ మొట్టమొదటి పాఠం ధర్మబోధ, ప్రక్రియ ప్రాచీన పద్యం, ఇతివృత్తం కుటుంబ సంబంధాలు, రాసినటువంటి వారు నన్నయ్య గారు. అలాగే రెండో పాఠ్యాంశం చైతన్యం, ప్రక్రియ గేయ కవిత, ఇతివృత్తం సామాజిక బాధ్యత, రాసినటువంటి వారు తాపి ధర్మారావు గారు. అలాగే మూడో పాఠ్యాంశం హరివిల్లు, ప్రక్రియ వర్ణన, అలాగే ఇక్కడ ఇతివృత్తం ప్రకృతి, రాసినటువంటి వారు వివిధ కవులు. నాలుగో పాఠ్యాంశం ఆత్మకథ, ప్రక్రియ వచ్చిన కవిత, అలాగే ఇతివృత్తం స్వయం కృషి, రాసినటువంటి వారు ఎండ్లూరి సుధాకర్ గారు. ఐదో పాఠ్యాంశం స్నేహం, ప్రక్రియ ప్రాచీన పద్యం, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, రాసినటువంటి వారు వివిధ కవులు. ఆరో పాఠ్యాంశం తీర్పు, ప్రక్రియ ఆధునిక పద్యం, ఇతివృత్తం పరోపకారం, రాసినటువంటి వారు జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. ఏడో పాఠ్యాంశం మాట మహిమ, ప్రక్రియ ఆధునిక పద్యం, ఇతివృత్తం జీవన విధానం, రాసినటువంటి వారు కొలకలూరి స్వరూపారాణి గారు. ఇవి 9వ తరగతిలో ఉన్నటువంటి పద్య భాగానికి సంబంధించినటువంటి పాఠ్యాంశాలు. ఇక్కడ 9వ తరగతిలో ఉన్నటువంటి పాఠ్యాంశాలన్నీ కూడా పద్య భాగము, గద్య భాగం అని రెండు భాగాలుగా వర్గీకరించడం జరిగింది. ఇప్పుడు గద్య భాగంలో ఉన్నటువంటి పాఠ్యాంశాలు తెలుసుకుందాం. మొట్టమొదటి పాఠం ఇల్లలకగానే, ప్రక్రియ కథానిక, ఇతివృత్తం స్త్రీ చైతన్యం, అలాగే రాసినటువంటి వారు పి సత్యవతి గారు. రెండో పాఠ్యాంశం రంగస్థలం, వ్యాసం అనేది ప్రక్రియ, ఇతివృత్తం సంస్కృతి, రాసినటువంటి వారు తనికెళ్ళ భరణి గారు. మూడో పాఠ్యాంశం ప్రియమైన నాన్నకు, ప్రక్రియ లేఖ, ఇతివృత్తం మానవ సంబంధాలు, రాసినటువంటి వారు పింగళి బాలాదేవి గారు. అలాగే నాలుగో పాఠ్యాంశం ఆశావాది, ప్రక్రియ ముఖాముఖి, ఇతివృత్తం సాహితీ జీవనం, రాసినటువంటి వారు ఆశావాది ప్రకాష్ రావు గారు. అలాగే ఐదో పాఠ్యాంశం ఏ దేశమేగినా, ప్రక్రియ యాత్రా సాహిత్యం, ఇతివృత్తం దేశభక్తి, రాసినటువంటి వారు ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారు. ఆరో పాఠ్యాంశం నా చదువు, ప్రక్రియ స్వీయ చరిత్ర, ఇతివృత్తం స్ఫూర్తి, రాసినటువంటి వారు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. ఏడో పాఠ్యాంశం చివరిది ఆకుపచ్చ శోకం, అలాగే ప్రక్రియ పర్యావరణ కవిత్వం, ఇక్కడ ఇతివృత్తం పర్యావరణం రాసినటువంటి వారు డేవిడ్ లివింగ్స్టన్ గారు. ఇవి 9వ తరగతిలో ఉన్నటువంటి పద్య భాగానికి సంబంధించినటువంటి పాఠ్యాంశాలు, అలాగే గద్య భాగానికి సంబంధించినటువంటి పాఠ్యాంశాలు. ఇక్కడ మనం కానీ చూసినట్లయితే ఈ పాఠ్యాంశాలన్నింటినీ కూడా మనం ఒక సింపుల్ కోడ్ రూపంలో మనం గుర్తుంచుకోవచ్చు. ఎందుకంటే మనకి టెట్ పరీక్షలు అనేటువంటి దగ్గర పడుతున్నాయి. కొంతమంది సిలబస్ అంతా కవర్ చేసి ఉండొచ్చు, చేయకపోయి ఉండొచ్చు. కాబట్టి వీటికి సంబంధించినటువంటి ప్రాథమిక సమాచారం కానీ మనం తెలుసుకుంటే ఎగ్జామ్లో మనకు ప్రశ్నలు వస్తే వీటి మీద మనం ఆన్సర్ అంటే కరెక్ట్గా పెట్టడానికి మనకి అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే నాకు తెలిసినంత మేర నేను కొన్ని కోడ్ రూపంలో ఈ పాఠ్యాంశాలను ఎలా గుర్తుంచుకోవాలో మీకు ఇప్పుడు చెప్తాను. ఇక్కడ మొట్టమొదటి పాఠం ధర్మబోధ కదా. నన్నయ్య ధర్మాన్ని బాగా బోధిస్తాడు. నన్నయ్య గారు ధర్మాన్ని బాగా బోధిస్తాడు, ఇలా గుర్తుంచుకోవచ్చు. అలాగే తాపీ ధర్మారావు కవుల్లో చైతన్యం కలిగించాలని కోరుకున్నాడు. తాపీ ధర్మారావు కవుల్లో చైతన్యం రావాలి అని కోరుకున్నాడు. అలాగే వివిధ కవులు హరివిల్లుని అందంగా చూపించారు. వివిధ కవులు లేకపోతే హరివిల్లుని అందంగా చూపించారు. అలాగే హరివిల్లు గురించి అందంగా రాశారు. అలాగే ఎండ్లూరి సుధాకరు ఆత్మకథ రాసుకున్నాడు. ఎండ్లూరి సుధాకరు ఆత్మకథ రాసుకున్నాడు. లేకపోతే ఇక్కడ సుధా కథ, ఈ రెండు గుర్తుపెట్టుకోండి. సుధా కథ, కథ అంటే ఏంది? ఆత్మకథ. అలాగే వివిధ కవులు అందరూ కూడా కలిసి స్నేహితులయ్యారు. స్నేహం, వివిధ కవులందరూ కూడా కలిసి మంచి స్నేహితులయ్యారు, ఇలా గుర్తుంచుకోవచ్చు. అలాగే జంధ్యాల పాపయ్య శాస్త్రి, ఇక్కడ జంధ్యాల పాపయ్య శాస్త్రి తీర్పు బాగా ఇస్తాడు. జంధ్యాల పాపయ్య శాస్త్రి తీర్పు బాగా ఇస్తాడు. అలాగే కొలకలూరి స్వరూపరాణి తన మాట మహిమతో అందరినీ ఆకట్టుకుంటుంది. కొలకలూరి స్వరూపరాణి తన మాట మహిమతో అందరినీ ఆకట్టుకుంటుంది. పి సత్యవతికి ఇల్లు అలకడం బాగా తెలుసు. లేకపోతే పి సత్యవతి ఇల్లు అలకడంలో నైపుణ్యురాలు. పి సత్యవతి ఇల్లు అలకడంలో నైపుణ్యరాలు. తనికెళ్ళ భరణి రంగస్థలం మీద పద్యాలు పాడతాడు. తనికెళ్ళ భరణి రంగస్థలం మీద పద్యాలు పాడతాడు. అలాగే పింగళి బాలాదేవి వాళ్ళ నాన్నకు లేఖ రాసింది. పింగళి బాలాదేవి వాళ్ళ నాన్నకు లేఖ రాసింది, ప్రియమైన నాన్న అని. అలాగే ఆశావాది ప్రకాశ్రావు ఆశావాది రాశాడు. కాబట్టి ఆశావాది, ఆశావాది ఈ రెండు ఈజీగా మనకి గుర్తుంటాయి.
ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారు ఏ దేశం ఏగినా మన దేశం గురించి గొప్పగా చెప్తుంది. ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారు ఏ దేశం ఏగినా మన దేశం గురించి గొప్పగా చెప్తుంది. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి నా చదువు గురించి చాలా చక్కగా వివరించాడు. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు నా చదువు గురించి చాలా చక్కగా వివరించారని గుర్తుంచుకోవచ్చు. డేవిడ్ లివింగ్స్టన్ను అలాగే ఆకుపచ్చ రంగు అంటే ఈయనకి చాలా ఇష్టం. డేవిడ్ లివింగ్స్టన్కి ఆకుపచ్చ రంగు అంటే బాగా ఇష్టము. కాబట్టి ఇక్కడ ఆకుపచ్చ శోకం అని ఉంది కాబట్టి మనకి గుర్తుంచుకోవడమే మనకు కావాలి. కాబట్టి డేవిడ్ లివింగ్స్టన్ ఆకుపచ్చ రంగు లేకపోతే ఆకుపచ్చ శోకం, డేవిడ్ లివింగ్స్టన్కి ఆకుపచ్చ రంగు అంటే ఇష్టమని ఈ విధంగా మనం ఈ చిన్న చిన్న కోడ్ రూపంలో ఈ పాఠ్యాంశాలని సులువుగా మనం గుర్తుంచుకోవచ్చు. అలాగే మీకు ఒక విన్నపం, మన ఛానల్కి సంబంధించి టెలిగ్రామ్ అనేటువంటి ఒకటి ఏర్పాటు చేసాము. ఆ టెలిగ్రామ్ లింక్లో మీరందరూ కూడా జాయిన్ అయితే నేను చేసేటువంటి కంటెంట్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కానీ, అలాగే ఏమన్నా ప్రశ్నాపత్రాలు కానీ, తెలుగుకు సంబంధించినటువంటి అనేక విషయాలు నేను ఆ టెలిగ్రామ్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా మీకు అవసరమైనటువంటి నేను అప్లోడ్ చేసేటువంటి ఆ యొక్క మెటీరియల్ అయితేనేమి, అలాగే నేను పెట్టేటువంటి కంటెంట్ అయితేనేమి పీడిఎఫ్ రూపంలో మీకు అందిస్తున్నాను. అవి కానీ మీకు అవసరపడతాయి అనుకుంటే ఖచ్చితంగా మన టెలిగ్రామ్ లింక్లో జాయిన్ అవ్వండి. ఈ టెలిగ్రామ్ లింక్ అనేటువంటిది మన ఛానల్ యొక్క డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు ఆ ఛానల్లోకి వెళ్ళి డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తే అందులో టెలిగ్రామ్ లింక్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే జాయిన్ అని మీరు జాయిన్ అవ్వచ్చు. ఇక ప్రతిరోజు కూడా నాకు తెలుగుకు సంబంధించినటువంటి నాకు తెలిసినంత మేర, నేను నేర్చుకున్నంత మేర మీకు బోధించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి అలాగే నా కంటెంట్ నచ్చితే కంపల్సరిగా నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ మిత్రులకు కూడా మన ఛానల్ని సజెస్ట్ చేయండి. అలాగే నెక్స్ట్ క్లాస్లో ఇంకో కొత్త వీడియోతో మరలా మనం కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. మీ సుకేష్ పాల్.